నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఈరోజు మనం కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రామల్లకోట గ్రామానికి వచ్చినామండి. రైతు రమేష్ పచ్చిమిర్చి సాగు చేస్తున్నాడు అండి. మొత్తం ఎకరం బావు పచ్చిమిర్చి సాగులో ఏ విధంగా సాగు చేస్తున్నాడు ఆయన నడి తెలుసుకుందామండి. ఎందుకంటే ఎక్కడ చూసినా చెట్టు మాత్రం చాలా మంచి ఎదుగుదల వచ్చింది. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో చాలా బొబ్బరి తెగులు బాగున్నాయండి పచ్చిమిర్చికి. రేటు కూడా చాలా బాగా హై అయిందని రైతు చెప్తున్నాడు. దానికి ఏ విధంగా సాగు చేస్తున్నాడో అడుగుదాం. నమస్తే రమేష్ గారు, ఎన్ని ఎకరాలు వేసినారు?
నమస్తే సార్. ఎకరా 20 సెంట్లు సార్.
ఎక్కడ 20 సెంట్లు వేసినావా? ఇప్పుడు ఏమేమి మందులు వేసినారు దీనికి? ఫస్ట్
ఫస్ట్ నందక కొట్టినాం సార్.
నందక కొట్టారా? ఓకే. తర్వాత ఏం కొట్టినారు?
తర్వాత అది సూర్యాస్తం.
ఇవన్నీ కొట్టినారు కదా. ఫస్ట్ నందక కొట్టినప్పుడు ఎట్లున్నది, అంత ముందుకు ఎట్లుండే తోట, దాని తర్వాత ఎట్లుంది అంటే మేము చాలా తోటలు చూసుకుంటూ వస్తున్నాం రోడ్ల మీద నుంచి. అంత బొబ్బరి వచ్చింది, మొత్తం బొబ్బరి అయ్యి.
అవును సార్. కొబ్బరి మనది కూడా వచ్చినా సార్ ఫస్ట్.
ఫస్ట్ ఉండేనా?
ఫస్ట్ మొత్తం వచ్చినాయి.
ఓకే.
నందక కొడితేనే ఫుల్ రిజల్ట్ వచ్చింది సార్.
నందక కొట్టినాక మంచి రిజల్ట్ వచ్చింది.
మంచి రిజల్ట్ వచ్చింది.
ఓకే ఓకే. నందక కొట్టిన తర్వాత మంచిగా అనిపించిందా ఎదుగుదల కానీ ముడత కూడా క్లియర్ అయిందా?
బాగా ఎదుగుదల వచ్చింది, బాగుంది సార్ క్లారిటీగా. ముడత గిడత కన్నే క్లియర్గా అయింది.
ఓకే ఓకే ఓకే. మీకు రిజల్ట్ అయితే మంచిగా అనిపించిందా?
మంచిగా అనిపించింది సార్ రిజల్ట్.
Okay okay. అంతకుముందుకు బొబ్బరి ఉండేనా? ఈ దోమ nalli ఇవన్నీ క్లియర్ అయిపోయినాయా?
అంతకుముందు మొదలుండే సార్. క్లియర్ అయిపోయినాయి సార్.
పై ముడత కింది ముడత?
మొత్తం క్లారిటీగా అయిపోయి నీట్గా వచ్చింది.
Okay okay. ఇప్పుడు వస్తుంది పూత. ఇది ఎన్ని రోజుల పంట? ఇది ఎన్ని రోజులు?
ఇది రేపు శుక్రవారం 42 రోజుల పైన అవుతుంది sir.
40 days. Okay, 40 days crop బాగుంది. ఎన్ని రోజులు అంటే 40 డేస్ ముందు నాటారు కదా.
అవును సార్.
ఓకే. ఇప్పుడు ఎట్లా ఉంది రేట్? ఎట్లా ఉంది పచ్చిమిర్చి?
ఇప్పుడు 700 సార్ మనం.
700 ఉందా?
700
అంటే ఎన్ని కిలోల బస్తా?
బస్తా ఏం మామూలుగా 70 కేజీలు 80 కేజీలు వస్తుంది.
ఓకే, 700. అయితే మామూలుగా ఇది ఎప్పుడు వస్తుంది క్రాప్కి? ఇప్పుడు ఎప్పుడు తెంపుతారు?
ఒక 4-5 దినాలు వస్తుంది అంటున్నారు సార్.
4-5 దినాలలో క్రాప్కి వస్తుంది ఇది. ఓకే, రేట్ బాగుంది కదా.
బాగుంది సార్.
తర్వాత ఇప్పుడు నందక కొట్టిన తర్వాత ఎన్ని రోజులకు మళ్ళీ గ్యాప్ ఇచ్చిన? మామూలు అయితే పచ్చిమిర్చి 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి మందు 6-7 రోజులు, మళ్ళీ తర్వాత ఇంకోటి.
మనం 6 రోజులు గ్యాప్ ఉన్నాం సార్. 6 రోజులు 7వ రోజు కొట్టినాము. తర్వాత అప్పుడు దాకా మంచిగా ఉంది సార్.
అప్పటిదాకా మంచిగా ఉన్నదా మొక్క? ఓకే ఓకే. అంతకుముందుకు
అంతకుముందుకు వైరస్ ఉండే, అది కొట్టినాక కొద్దిగా క్లారిటీగా అయింది సార్. బాగా బాగా అయింది
క్లారిటీగా అయింది. ఓకే ఓకే ఓకే. అంటే మీకు చూడడానికైతే మంచిగా అనిపిస్తుంది నందక కానీ ఫుల్ రిజల్ట్ ఉంది.
సార్. బాగుంది సార్. ఫుల్ రిజల్ట్ ఉంది సార్.
అంతకుముందు కంటే దోమ nalli ఉండేనా?
ఫస్ట్ దోమ ఉండే సార్.
దోమ ఉండే. ఓకే, ఇప్పుడు ఏం లేదు, మంచి క్లారిటీ ఉంది.
ఇప్పుడు ఏం లేదు సార్, క్లారిటీ ఉంది, బాగుంది.
అంటే మేము చూస్తున్నాం రైట్ బయట అయితే చాలా బొబ్బరి అయితే విపరీతంగా వస్తుంది పచ్చిమిర్చికి.
అవును సార్, ఎక్కువ ఉంది.
మీదైతే లేదు బొబ్బరి చూడడానికి చాలా తక్కువ ఉంది, కానీ రిజల్ట్ అంతా మంచిగా అనిపించింది.
లేదు సార్. బాగుంది సార్.
ఓకే అండి. ఇది 40 రోజుల మొక్కనా?
43 రోజులు.
పూత కూడా చాలా బాగా వచ్చిందండి మొక్క. 40 రోజుల మొక్క.
అవును సార్.
నీకు ఎక్కడ కానీ బొబ్బర కానీ ఎట్లా ఉందో మంచిగా నీకు కనుపులు కూడా దగ్గర దగ్గర రావడం, చెట్టు కూడా బాగా వచ్చిందండి. ఎన్ని రోజులకు ఒకసారి కొడుతున్నాం మందులు?
చిట్టి చిట్టి ఆకులు,
7 రోజులు సార్.
చిట్టాకులు కూడా ఎట్లా వస్తున్నాయి, చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి.
చిన్న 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 ఆకులు, అంటే హెవీగా పెరగకుండా చిన్న చిన్న
ఓకే ఓకే. హెవీగా పెరగకుండా చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి చూసిండ్రా? అంటే మామూలు కనుపులు ఆకు ఇంత ఇంత పెద్దగా వస్తాయి
ఇదిగో
అవును సార్.
కొన్ని కొన్ని ఆకులు, చిన్న కనుపులు, చిన్న చిన్న కనుపులు వస్తున్నాయి.
చిన్న కనుపులు చూడు.
మంచిగా ఉందా రిజల్ట్ అయితే? నీకు మంచిగా అనిపిస్తుందా రమేష్?
బాగుంది సార్, మంచిగా అనిపించింది సార్. మంచిగా అనిపించింది సార్ నాకైతే.
ఎందుకంటే ఇప్పుడు బాగా విపరీతమైన మందులు కొడుతున్నారు రైతులు, 3 రోజులకు ఒకసారి, 4 రోజులు.
3 రోజులు 4 రోజులు కానీ కొడుతున్నారు.
అవునవునవును. మీరు 6-7 రోజుల కంటే పెట్టుబడి తగ్గినట్టేనా? బయట మందులతో పోల్చుకుంటే ఎట్లా అనిపిస్తుంది?
పెట్టుబడి తగ్గినట్టునే సార్. దీనికి చాలా మేలు సార్, చాలా మేలు.
చాలా మేలు. చూడడానికైతే మంచిగా ఉంది, ప్లస్ రిజల్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా ఉంది సార్.
Okay okay.